LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఉచిత ఇసుక పాలసీని తక్షణమే అమలు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం టోల్గేట్ గాంధీ విగ్రహం వద్ద రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఇసుక అందుబాటులో లేక ప్రజలు ఇబ్బంది పడ్డారని, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తామని చెప్పి వంద రోజులు దాటినా ఇసుక అందుబాటులోకి రాలేదన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా కనిపించలేదని ఆరోపించారు. గత ప్రభుత్వంలో కన్నా అధిక రేట్లకు ఇసుక కొనుగోలు చేయాల్సి వస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒక టిప్పర్ గతంలో పదహారు నుంచి పద్దెనిమిది వేలకు వచ్చేదని, నేడు అది ఇరవై రెండు వేలకు అమ్ముతున్నారని తెలిపారు. ట్రాక్టర్ గత ప్రభుత్వంలో ఐదు వేలకు ఇచ్చేవారని, నేడు ఎనిమిది వేలకు ఇస్తున్నారని, మరి ఉచిత ఇసుక పాలసీ ఎక్కడ అమలవుతుంది అని ప్రశ్నించారు. బాలరాజుపల్లి, బుడుగుంటపల్లి స్టాక్ యార్డు నిల్వ చేసి కొనుగోలు అమ్మకాలు చేయడం ఖర్చుతో కూడుకున్నదన్నారు. డబుల్ ఖర్చు అవుతుంది అన్నారు. ఇక టన్నుకు మూడు వందల డెబ్బై రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో బ్లాక్ లో కొన్నట్లుగా కొనుగోలు చేయాల్సి వస్తోందని, పేదలకు అందుబాటులో లేదని ఆరోపించారు. భవన నిర్మాణ కూలీలకు పనులు లేక ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఇసుక రీచ్లు అధికంగా విడుదల చేయాలన్నారు. నందలూరు, టంగుటూరు, గుండ్లూరు, నారాయణ, నెల్లూరు, మదరం, బేస్తపల్లి, పెనగలూరు తదితర క్వారీలకు అనుమతులు ఇవ్వాలని, ట్రాక్టర్ల, ఎద్దుల బ్రాండ్లకు కూడా అనుమతులు ఇవ్వాలని, టిప్పర్లకు, లారీలకు నిషేధం విధించాలని డిమాండ్ చేశారు.
గుంటూరు గాని, బెస్తపల్లి గాని, నారాయణ నెల్లూరు గాని, పెనగలూరు గాని, నందలూరు గాని ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ రీచ్లన్నీ కూడా ఓపెన్ చేయాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ విపరీతంగా పెంచేశారు. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలతో ఈరోజు టన్ను కని చెప్పని కొలిచారు. ఉచితంగా ఇచ్చేదాన్ని ఇంత డబ్బు పెట్టి కొనాలా? ప్రకృతిలో ఉచితంగా వచ్చేటువంటి ఇసుకని ఈ రోజు వ్యాపారం చేస్తున్నారు. గత ప్రభుత్వం దోపిడీ చేసింది, ఇసుక కుంభకోణాలు పడపడింది. ఈ ప్రభుత్వంలో ఇక్కడ కార్యకర్తలు కూడా ఆ విధంగా కుంభకోణాలు చేసి సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తూ పేదలకు అందుబాటులో లేకుంటున్నారు. అందుకనే మేము చెప్తున్నాం, ఈ రోజు వెంటనే లారీలను నిషేధించాలి. లారీలు ఇతర రాష్ట్రాలకు, ఇతర ఇతర ప్రాంతాలకు పోతూ ఉన్నాయి. దానికోసం ఇక్కడ డిమాండ్ జరిగింది. ఈ రోజు బిల్డింగ్లన్నీ ఆగిపోయినాయి, బిల్డింగ్ వర్క్ పనులు లేకుండా పోయినాయి. కాబట్టి వీళ్ళందరినీ ఆదుకోవాలని కోరుతూ ఈ రోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైల్వే కోడూరులో ధర్నా నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఈ పాలసీలో ఈ రోజు జీఎస్టీ ఇవన్నీ ఎత్తేసేయాలని, ఇవన్నీ ఎత్తేసి మూడు వందల డెబ్బై రూపాయలు అనేది ప్రభుత్వం కిందికి పోతుంది, దాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ఇసుక ఉచితంగా తీసుకుపోయేదానికి అవకాశం కల్పించాలని, ఉపాధి హామీ కూలీలతో ఎత్తించాలని, మిషన్లతో కాకుండా ఉపాధి కూలీలతో ట్రాక్టర్లకు, ఎద్దుల బండ్లకు అవకాశం కల్పించి ఇవ్వాలని చెప్పని సిపిఎం గా డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ధర్నాలో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.